కాటేదాన్ బాబూల్ రెడ్డి నగర్లో గోదాం ఏర్పాటు చేసిన కేటుగాళ్లు నల్లమందును వివిధ బ్రాండ్స్కు సంబంధించి కవర్స్లో ప్యాకింగ్ చేసి రాష్ట్రమంతా సరఫరా. విశ్వసనీయ సమాచారం మేరకు కాటేదాన్ బాబూల్ రెడ్డి నగర్లోని గోదాంపై దాడులు నిర్వహించిన ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ బృందం. ఇద్దరు అరెస్ట్ చేసి వారి నుండి ఓ బొలెరో వాహనం, పది మొబైల్ ఫోన్లు సీజ్ చేసి ఎక్సైజ్ అధికారులు. గత కొంతకాలంగా గుట్టుచప్పుడు కాకుండా కొనసాగుతున్న డ్రగ్స్ దందా డ్రగ్స్ దందాకు చే- చెక్ పెట్టిన ఎక్సైజ్ పోలీసులు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఆ లోపల కూడా ఇవన్నీ వీడియో తీసుకోండి, ఇవన్నీ.
ఈరోజు మా పేరు Dasharatha, Deputy Commissioner Prohibition Excise Rangareddy Division. ఈరోజు అనగా రెండు ఐదు ఇరవై నాలుగు బాబులరెడ్డి నగర్, కాటేదాన్, శివరాంపల్లి, శంషాబాద్ మండల్, ఎక్సైజ్ స్టేషన్ శంషాబాద్ లిమిట్లో విశ్వసనీయ సమాచారం మేరకు నల్లమందు ఓపియం అమ్ముతున్నారు, స్టోరేజ్ చేశారు, మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు అనే విశ్వసనీయ సమాచారం మేరకు మా జిల్లా టాస్క్ ఫోర్స్ శంషాబాద్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక లక్ష డెబ్బై ఒక కోటి డెబ్బై మూడు లక్షల ఓపియము, పాపిస్ట్రా దానికి సంబంధించినటువంటి ఫ్లవర్స్, ఫ్లవరింగ్ అంతా, అదేవిధంగా మిక్స్డ్ గ్రైండ్ అయినటువంటి హస్క్ పౌడర్ మిక్స్ చేసి ఆ పౌడర్ను బొలేరో వెహికల్తో సహా ఒక సెల్ ఫోన్తో సహా సీజ్ చేశాము. అదంతా కూడా ఏంటంటే నిషేధిత మత్తు పదార్థాలు ఇవన్నీ ఇల్లీగల్గా కలిగి ఉండడం Narcotic Drugs and Psychotropic Substances Act nineteen eighty ప్రకారం, ఎయిటీ ఫైవ్ ప్రకారము ఇల్లీగల్ పనిష్మెంట్, నిషేధిత పదార్థాలు. కాబట్టి ఇట్టి నిషేధిత పదార్థాలను పబ్లిక్ వాడడంతో ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు. చిన్న వయసులో పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల పిల్లలు కూడా దీన్ని కన్జ్యూమ్ చేసే అవకాశం మెండుగా ఉన్నది. ఆ చిన్న వయసులో దానికి అడిక్ట్ కావడము, తాగడము, వాళ్ళ యొక్క ఆరోగ్యము ఖరాబ్ అవుతున్నది. ఈ ఇకపోతే ఆ పౌడర్ కూడా కొంత ఏమవుతుందని అంటే ఈ జర్దా ప్యాకెట్లలో విమల్ ప్యాకెట్స్, మిరా మిరాజ్ ప్యాకెట్.